Maharshi T V ప్రేక్షకులకు నమస్కారం. హనుమంతుడు అందరి దేవుడు, పిలిస్తే పలికేటువంటి భగవంతుడు ఆంజనేయ స్వామి. రామ అన్న తక్షణము మన తలుపుల దగ్గర ఉండేటువంటి భగవంతుడు ఆంజనేయ స్వామి. ప్రత్యక్ష వానర రూపమై కనపడేటువంటి దేవుడే ఆంజనేయుడు. ఆ ఆంజనేయుని కొలిస్తే మనకు చాలా ఫలితం ఉంటుంది. హనుమాన్ చాలీసా ప్రతి ఒక్కరూ పిల్లల దగ్గర నుంచి, పెద్దల దగ్గర నుంచి, ముసలి వాళ్ళ దగ్గర నుంచి, మహిళల దగ్గర నుంచి కూడా ఈ యొక్క హనుమాన్ చాలీసాని రోజుకు మూడు సార్లు కానీ ఐదు సార్లు కానీ మీ వీలును పట్టుకుని పఠిస్తే చాలా మంచిది. హనుమాన్ చాలీసా పఠిస్తే భూతప్రేత పిశాచాలు కానీ, గ్రహ బాధలు కానీ, ఆర్థిక బాధలు కానీ, ఎలాంటి బాధలున్నా తొలగిపోతాయి. రామ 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 అని పదకొండు సార్లు మనం అనిస్తే రాముడు రాడేమో కానీ ఆంజనేయ స్వామి ప్రత్యక్షమవుతాడు. మనకు ప్రత్యక్ష భగవంతుడే ఆంజనేయ స్వామి. ఈ హనుమాన్ చాలీసాని ఎవరికి వీలుంటే వాళ్ళు ఒక్కసారి కానీ, మూడు సార్లు కానీ, ఐదు సార్లు కానీ, పదకొండు సార్లు కానీ మీరు పఠిస్తే మీ యొక్క ఆర్థిక ఇబ్బందులు ఏమున్నా, ఆరోగ్య ఇబ్బందులు ఏమున్నా ఖచ్చితంగా నెరవేరుతాయని చెప్పేసి హనుమాన్ చాలీసాలోనే ఉంది. కాబట్టి శనివారం ఒక్కరోజైనా కానీ, మంగళవారం ఒక్కరోజైనా కానీ, లేదా మీకు వీలున్నప్పుడన్నా కానీ కాలకృత్యములు నెరవేర్చుకొని మీ పనులన్నీ ముగించుకొని ఒక ఐదు నిమిషాలు హనుమాన్ చాలీసాని పఠిస్తే చాలా మంచిది.